Welcome to Hindu 9 news. భారతదేశంలో రాజకీయాలు ఏ మార్గంలో వెళ్తున్నాయో ఒక్కసారి ఈ సంఘటనను మనం చూస్తే గుర్తుకు తెస్తుంది. బెంగాల్లో ఈడీ అధికారులపై దాడి, సోదాలకు వెళ్ళినప్పుడు తృణమూల్ నేత అనుచరుల దుశ్చర్య, మారణాయుధాలతో వెంటాడి వాహనాల ధ్వంసం, ప్రాణభయంతో పారిపోయిన అధికారులు, గవర్నర్ ప్రతిపక్షాల మండిపాటు. పశ్చిమ బెంగాల్లో సోదాలకు వెళ్లిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులపై అధికార తృణమూల్ కాంగ్రెస్కు చెందిన ఓ నేత అనుచరులు మూకుమ్మడి దాడికి పాల్పడడం తీవ్ర కలకలం సృష్టించింది. మారణాయుధాలతో అధికారులను భయభ్రాంతులకు గురి చేయడంతో పాటు వారి వాహనాలను ధ్వంసం చేశారు. దీంతో వారు ప్రాణభయంతో పారిపోయారు. ఈ ఘటనలో ముగ్గురు అధికారులు తీవ్రంగా గాయపడి ఆసుపత్రి పాలయ్యారు. దీనిపై రాష్ట్ర గవర్నర్ సివి ఆనంద్ బోస్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు ప్రతిపక్ష పార్టీలు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ భగ్గుమన్నాయి. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశాయి. రేషన్ పంపిణీ కుంభకోణానికి సంబంధించి ఈడీ అధికారులు శుక్రవారం ఉదయం రాష్ట్రంలో 15 చోట్ల సోదాలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఉత్తర 24 పరగణాల సందేశ్ఖాళీ ప్రాంతంలో స్థానిక తృణమూల్ నేత షేక్ షాజహాన్ ఇంటికి వెళ్ళగా లోపలి నుంచి తాళం వేసి ఉంది. దీంతో భద్రతగా వచ్చిన సిఆర్పిఎఫ్ జవాన్ల సాయంతో తలుపు పగలగొట్టడానికి ప్రయత్నించారు. ఆ సమయంలో షేక్ షాజహాన్ అనుచరులు, స్థానికులు వందల సంఖ్యలో ఒక్కసారిగా అక్కడికి వచ్చి ఈడీ అధికారులతో వాగ్వాదానికి దిగి వారిపై దాడికి పాల్పడ్డారు. తుపాకులు, ఇతర ఆయుధాలతో వారిని భయభ్రాంతులకు గురిచేశారు. ఇతర ఆయుధాలతో వారిని భయపెట్టారు. అడ్డుకోవడానికి ప్రయత్నించిన సిఆర్పిఎఫ్ సిబ్బంది పైన దాడికి తెగబడ్డారు. దాడికి దిగిన వారు ఎక్కువ సంఖ్యలో ఉండటంతో జవాన్లు వారిని నిలువరించలేకపోయారు. దీంతో అధికారులు ప్రాణభయంతో పరుగులు తీశారు. షాజహాన్ అనుచరులు అధికారుల వాహనాలను ధ్వంసం చేశారు. దీంతో వారు ఆటోలు, ద్విచక్ర వాహనాల్లో అక్కడి నుంచి పారిపోయారు. ఈ ఘటనకు గవర్నర్ సివి ఆనంద్ బోస్ తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్యంలో అనాగరిక విధ్వంసక చర్యలను అరికట్టడం ప్రభుత్వ కర్తవ్యం. అందులో విఫలమైతే భారత రాజ్యాంగం ఆ బాధ్యతను తీసుకుంటుంది అని గవర్నర్ వ్యాఖ్యానించారు. తన రాజ్యాంగపరమైన అధికారాలను వినియోగించుకుని తగిన చర్య తీసుకుంటానని గవర్నర్ పేర్కొన్నారు. ఇది ఇలా ఉండగా ఘటనపై ఈడీ ఎఫ్ఐఆర్ నమోదు చేయనుంది.